Good evening అండి. Welcome to DN Telugu news channel. గత 2 రోజుల క్రితం శ్రీశైలం శిఖరం వద్ద ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి, జనసేన అశోక్ ఫారెస్ట్ సిబ్బందిపై దాడి చేసిన వార్తలు మనకు తెలిసిందే. అయితే ఇందుకు సంబంధించి శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. తరచూ ఈ అంశాన్ని ఉద్దేశిస్తూ పేపర్లకు ప్రకటనలు ఇస్తున్న మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి, మాజీ మంత్రి అంబటి రాంబాబుపై ఆయన ఫైర్ అయ్యారు. ఈ సందర్భంగా వారిద్దరు చేసిన ఆరోపణలపై ఆయన సంచలన కామెంట్స్ చేయడం ఈరోజు జిల్లా రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. తాను మద్యం తాగి దాడి చేశానన్నారు కదా, ఇందుకు సంబంధించి మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి పెగ్గు కలిపితే మాజీ మంత్రి అంబటి రాంబాబు సోడా కలిపారా? వారిద్దరు కలిపితేనే కదా నేను మద్యం తాగినట్లు తెలిసేది అన్న విషయం సభాముఖంగా రైతు సంబర కార్యక్రమంలో ఆయన ప్రసంగిస్తూ ఫైర్ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన చేస్తున్న వ్యాఖ్యలపై ఆయన అభిమానులు కేకలు కేరింతలు కొడుతూ ఉత్సాహంగా ఉర్రూతలూగారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడిన మాటలేవో మనం విజువల్ ద్వారా చూద్దాం.
ఎక్కడో ఏదో జరిగితే అవి కావాలి, అవునా? ఏదో జరిగితే అవి మాత్రమే కావాలి. బుడ్డా రాజశేఖర రెడ్డి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కొట్టినాడు. నువ్వు చూసినావా? బుడ్డా రాజశేఖర రెడ్డి గెస్ట్ హౌస్లో మందు తాగి వచ్చి గేట్లు తెరసకుండా కొట్టినాడు. వీడు నాకు పెగ్గు కలుపుతున్నాడా? ఏమే, ఈ చక్రపాణి రెడ్డి, ఆ అంబటి ఎవరు? వీళ్ళిద్దరు గెస్ట్ హౌస్లో నాకు పెగ్గు కలుపుతున్నారా? అంతే, అప్పుడే కదా నేను గెస్ట్ హౌస్లో, ఇప్పుడు నేను గెస్ట్ హౌస్లో మందు తాగి వచ్చినానంటే వాళ్ళు నా పక్కన ఉంటేనే కదా, లేకపోతే ఎట్లా వస్తుంది నేను గెస్ట్ హౌస్ నుంచి వచ్చినట్టు? వీళ్ళిద్దరు ఒకైనా పెగ్గు కలపాలి, ఒకైనా సోడా నీళ్లు కలపాలా, అంతేనా? లేకపోతే నేను మందు తాగిన ఎట్లా తెలుస్తుంది వాళ్ళకు? బుద్ధి జ్ఞానం లేకుండా ఏమి జరిగింది అక్కడ, అసలు వాస్తవాలు ఏంది, ఇవి తెలుసుకోకుండా మీడియా ఉంది కదా అని చెప్పేసి నీ చూపించే ఒక డొక్కు మీడియా ఒకటి పెట్టుకున్నావు, ఒక డొక్కు పేపర్ ఒకటి పెట్టుకొని పెన్ను ఉంది కదా అని చెప్పేసి నీ ఇష్టం వచ్చినట్టు రాస్తే ఊరుకుంటారా? వీళ్ళ తాటాకు చప్పలకు మనమేం భయపడలే.
మళ్ళా పైన ఏం మాట్లాడతారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు? ఎందుకంటే అశోక్ మీద కూడా కేసు ఉంది, జనసేన ఇన్ఛార్జి కదా. అంటే వాళ్ళ ప్లాన్ పాపం ఏమని పెట్టలే బీజేపీ ఇన్ఛార్జీని, అవునా? ఈమెను కూడా పెట్టేటే ఇంకా సరిపోయింది అనుకుంటుంటారేమో. వెనక బండ్లో కూర్చోయింది, మర్చిపోయినారని చెప్పలేమ్మా నిన్నెటను. ఈ దరిద్రపు నాయలు ప్రజలకు ఏం కావాలన్నా చూడండి అయ్యా. అధికారంలో ఉన్నా మేము ఏదైనా చేయకుంటే వేలెత్తి చూపండి, చేస్తాము. అది కానీ పనికిమాల విషయాల మీద ఫోకస్ పెట్టుకొని అక్కడ ఏం జరిగిందో నీకు తెలియదు, కనుక్కోవాలన్న జ్ఞానం లేదు నీకు. మంత్రి గారు ప్రోగ్రాంకి వచ్చారు మన నియోజకవర్గానికి. నేను ఆత్మకూరు నుంచి బయలుదేరితే గెస్ట్ హౌస్లో ఎప్పుడు మందు తాగుతున్నానంగా, నేను ఇంకా శ్రీశైలమే చేరలే, దారిలోనే ఉన్నాగా. దోర్నాల దగ్గర చెక్ పోస్ట్ టయానికే దాటినా నేను. 9 గంటలకు గేటు మూస్తారు, అవునా? టయానికే దాటినా. అక్కడికి పోయినా, శిఖరం దగ్గర బండి ఆపినా. ఎందుకంటే అప్పుడు 10 గంటలైంది, నాకు ఎదురుగా బండ్లు వస్తున్నాయి, రాకూడదు. కొంతమంది వదులుతున్నారు, కొంతమంది వదలడంలో వాళ్ళు ఏదో చిన్న గలాట పెట్టుకున్నారు. నేను బండి ఆపి వాళ్ళని అరిచి ఎవరెవరు డ్యూటీలు ఉన్నారో ఫోటోలు తీసుకున్నా. ఇది నేను చేసినదయ్యా. వాడిని మన పిల్లోడు, వాడికి వాడు ఎవడైతే నేను కొట్టానని చెప్తారో వాడు మన పిల్లోడే. నాకు చేయి ఫ్రీగా తిరుగుతుంది, ఇటు రారా స్వామి అని వాడు కొట్టాడు, ఇల్లు చూపిస్తాడు. ఆ పిల్లోడు మన పిల్లోడు, వాడిని ఎందుకు కొడతాయా నేను? ఈరోజు నేను కాదు వాళ్ళనే కూర్చోవను. ఎవరైతే ఆ ఇస్మాయిల్ అని పిల్లోడో వాడు మన పిల్లోడో కాదో లేకపోతే వైఎస్ఆర్ పార్టీడో కనుక్కోమను. అందులో గెస్ట్ హౌస్లో మందు తాగి వచ్చి గేట్లు తెరసకుంటే ఎమ్మెల్యే వస్తే నువ్వు గేటు తీయవా అని కొట్టానంట దిగి. చెప్తే ఇందాక ఒక పక్క చక్రపాణి పెగ్గు వస్తుంటే ఒక పక్క అంబటి రాంబాబు సోడా నీళ్ళు కలుపుతున్నాడు పాపం. ఈ తిక్కనాయల వల్ల ఇవి మాట్లాడతారు. వాస్తవాలు తెలుసుకోకుండా అనవసరంగా మాట్లాడి దాని పెద్ద రాద్ధాంతం ఏమి కాదు మనకు. పార్టీలు కూడా రెండు పార్టీలు క్షుణ్ణంగా, అంటే చంద్రబాబు నాయుడు గారు కానీ అటు పవన్ కళ్యాణ్ గారు కానీ విషయం ఏం జరిగింది అని క్షుణ్ణంగా తెలుసుకున్నారు కాబట్టి మనల్ని ఏమన్నారు. ఈ అన్నగారు ఈడ విలేకరులు నిలబడినారా? ఎంతమంది ఉంటారా మీరు? ఎంతమంది ఉంటారు ఈడ? నా ఆయన కూర్చున్నాడు కొంత. పోయిన ప్రభుత్వంలో చక్రపాణి సున్నిపెంటలో ఒక విలేకరిని రోడ్డు మీద వేసి కొట్టించినాడు. అప్పుడు చూపించుకోలేదే మీరు? వీళ్ళే విలేకరిని రోడ్డు మీద తంతే మీరు చూపించుకోలేదే. ఎక్కడ పోయారా మీరు? వీళ్ళ విలేకరిని రోడ్డు మీద తన్నిచ్చినాడు. పాపం ఆయన ప్రజాస్వామ్యం చేశాడు. 5 మర్డర్లు చేయించాడంట నేను మా నియోజకవర్గంలో. ఇప్పుడు మనం అధికారంలోకి వస్తూనే ఈ చక్రపాణి తిక్కకుత్తలు కూర్చాడు. ఎన్ని మర్డర్లు? 5 మందిని చంపించినాడంట నేను. అదే పని నాకు, వేరే పని లేదు. మనుషులు చంపించడమే పని నాకు. తిక్కకుత్తలల్లా ఏదో 4 మైకులు వాళ్ళు పెట్టినారు కదా అని చెప్పేసి నీ బుద్ధి కూడా మాట్లాడితే నీకు చెప్తూనే ఉన్నా.